So doctor గారు, ఇయర్ డ్రమ్స్ అనేవి చాలామందికి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అంటే దాని కారణం మనం ఇయర్ బడ్స్ పెట్టుకోవడం, అలాగే ఇయర్ ఫోన్స్ అనేవి కొంచెం ఎక్కువ సౌండ్లో పెట్టుకుంటూ ఉంటారు చాలామంది ఎక్కువ మోతాదులో. ఇవి కూడా ఒక కారణమా? ఇయర్ డ్రమ్ డ్యామేజ్కి ఇంకా ఏం కాజెస్ ఉంటాయి?
యూజువల్గా మనం చెవులో కాటన్ బడ్ పెట్టుకుంటా ఉంటే ఒక్కోసారి యాక్సిడెంటల్గా చెవుగోపుకి దెబ్బ తగిలి చెవుగోపుకి రంధ్రం పడవచ్చండి. యూజువల్గా ఇయర్ బడ్స్ నుంచి చెవి రంధ్రం, చెవిగోపుకి రంధ్రం చాలా తక్కువ ఛాన్స్ అనమాట. ఒక్కోసారి పేరెంట్స్ చెవిగోపు చెవి మన క్లీన్ చేసుకుంటా ఉంటే పిల్లలు యాక్సిడెంట్లు కొడతారు. అలాంటి సిచ్యువేషన్లో జరిగే అవకాశం ఉంటుంది. ఫోనుల నుంచి మనకి యూజువల్గా మన లోపలి చెవిలో ఇబ్బంది ఉంటుంది అనమాట. లౌడ్ నాయిస్తో ఫోన్లో మాట్లాడుతున్నా, కంటిన్యూస్గా ఫోన్లు హెడ్సెట్లో మాట్లాడుతున్నా, ఆ కంటిన్యూస్గా ఉండే సౌండ్ వేవ్స్, లౌడ్ నాయిస్లు అనేవి మన లోపలి చెవిలో ఉన్న ఆ cochlear hair cells, vestibular hair cells, అలానే బ్లడ్ వెజల్స్ని డ్యామేజ్ చేసి న్యూరల్ హీరింగ్ లాస్ వచ్చేటట్టు చేస్తుంది, టిన్నిటస్ ప్రాబ్లం వచ్చేటట్టు చేస్తుంది, వర్టిగో ప్రాబ్లం వచ్చేటట్టు చేస్తుంది అనమాట. సో మనం యూజువల్గా ఏంటంటే ఫోన్లు వీలైనంత తక్కువ మాట్లాడాలి, స్పీకర్లో మాట్లాడాలి, లౌడ్ నాయిస్ కంటిన్యూస్గా ఎక్స్పోజ్ కావద్దు. చెవిగోపుకి ప్రాబ్లం సాధారణంగా ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అన్నమాట. ఇన్ఫెక్షన్ నోస్ పిల్లల్లో నుంచి సాధారణంగా వచ్చేది ఏంటంటే నోస్ నుంచి వచ్చే infections, otherwise Eustachian tube dysfunction అంటాం. ఈ చెవిగోపుకి రంధ్రం పడ్డా ఆ చుట్టుపక్కల ఉన్న బోను మాస్టాయిడైటిస్ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా దాన్ని మనం చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి. వీటిని సింపుల్ ఆపరేషన్స్ ద్వారా మనం పూర్తిగా నయం చేసుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇంకొక డౌట్ ఒకటి వస్తూ ఉంటుంది, లైక్ చెవిలో సౌండ్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి, అసలు అవి ఏంటవి, దాన్ని ఎట్లా క్యూర్ చేయొచ్చు డాక్టర్ గారు?
దీన్ని టిన్నిటస్ అంటాం అన్నమాట. అంటే abnormal sound in the ear in absence of external sound. బయట ఏముండదు, మన చెవిలో సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇది ఇప్పుడు ఈ మధ్యలో ఇంటెన్సిటీ చాలా పెరిగిందండి. దానికి కారణం ఏంటంటే మన లైఫ్ స్టైలు, వైరల్ ఇన్ఫెక్షన్స్, రెండోది cold weather. So first life style గురించి ఆలోచించుకున్నట్లయితే ఎవరైతే ఫోన్లు ఎక్కువగా మాట్లాడుతున్నారో, ఎస్పెషలీ కరోనా తర్వాత మీటింగ్స్ కూడా జూమ్స్ మీటింగ్ అలవాటైనాయి ఆఫీసుల పరంగా, అలానే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎడ్యుకేషనల్ క్లాసెస్ కూడా ఇప్పుడు చాలా వాటికి జూమ్ మీటింగ్లో జరుగుతున్నాయి. అలానే ఎంటర్టైన్మెంట్ కూడా చాలామంది పాటలు వినటము, కంటిన్యూస్గా వార్తలు వినటం కానీ, యూట్యూబ్లు చూడటం కానీ, ఈ బ్లూటూత్ ఆరు ఇయర్ ఫోన్స్తో మాట్లాడుతున్నారు. కొంతమంది చూసినట్లయితే వాకింగ్కి వెళ్ళి కూడా వన్ అవర్ కూడా ఫోన్లోనే కంటిన్యూస్గా ఇయర్ ఫోన్ పెట్టుకొని ఉంటారనమాట. సో ఈ కంటిన్యూస్గా ఇయర్ ఫోన్ పెట్టుకోవటం వలన మన లోపల చెవిలో ఉన్న hair cells, blood vessels damage అయ్యి అక్కడ ఆ పార్షియల్లీ డ్యామేజ్డ్ కానీ కంప్లీట్ డ్యామేజ్డ్ హెయిర్ సెల్స్ నుంచి అబ్నార్మల్ ఫైరింగ్ వచ్చి ఆ సౌండ్స్ మన చెవులో అబ్నార్మల్గా వినిపిస్తూ ఉంటాయి. రెండోది, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా యూజువల్గా మనకి లోపల చెవులకు కనుక వెళ్ళినట్లయితే అక్కడ ఉన్న ఆ హెయిర్ సెల్స్, బ్లడ్ వెజల్స్ని డ్యామేజ్ చేసి సేమ్ ప్రాబ్లం అబ్నార్మల్ ఫైరింగ్ వస్తుంది అనమాట. మూడోది కోల్డ్ వెదర్. ఇవాళ మనం ఏసీల్లో కంటిన్యూస్గా ఉంటున్నాం. ఒకప్పుడు ఏసీలు చాలా తక్కువగా ఉండేవి. ఈ కంటిన్యూస్గా ఏసీల్లో మరీ లో టెంపరేచర్లో ఉన్నట్లయితే మన లోపల చెవిలో ఉన్న బ్లడ్ వెజల్స్ కూడా కన్స్ట్రిక్ట్ అయిపోయి లోపల చెవిలోకి బ్లడ్ ఫ్లో తగ్గిపోయి హెయిర్ సెల్స్ డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సాధారణంగా ఈ మూడు కారణాల నుంచి ఇవి చాలా ఎక్కువైనాయి. దాంతోపాటు ఇవాళ అందరిలోనూ స్ట్రెస్ ఎక్కువైంది.
అవును.
అది మెంటల్ స్ట్రెస్ కావచ్చు, ఫిజికల్ స్ట్రెస్ కావచ్చు, ఓవరాల్గా మనం స్ట్రెస్ పెరగటం అంటాం. స్ట్రెస్ పెరిగినప్పుడు మన బాడీలో ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ కూడా పెరిగిపోయి ఆ లోపల చెవిలో ఉన్న బ్లడ్ సెల్స్ని, ఆ బ్లడ్ వెజల్స్ని, ఆ హెయిర్ సెల్స్ని డ్యామేజ్ చేస్తారనమాట. సో ఈ లైఫ్ స్టైలు, వైరల్ ఇన్ఫెక్షన్స్, దాంతోపాటు ఈ కోల్డ్ వెదరు, స్ట్రెస్, ఇవన్నీ కూడా ఒకదానికొకటి యాడ్ అయ్యి మనకి ఈ టిన్నిటస్ ప్రాబ్లమ్ని ఎక్కువగా కలుగు చేస్తుంది అనమాట. ప్రజెంట్ ఎక్కువ మంది సఫర్ కావటానికి కారణం అదనమాట.
డాక్టర్ గారు, ఇంకొక ప్రశ్న, అంటే పెద్దవారు వయసు పెరిగే కొద్దీ చెవిలో వినికిడి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఎందుకు జరుగుతుంది అది?
ఇది నార్మల్గా మన బాడీలో ఏజ్తో పాటు అన్ని ఆర్గాన్స్లోనూ డీజనరేషన్ మొదలైద్దండి. లివర్లోనూ ఫైబ్రోసిస్ వస్తుంది, స్కిన్ కూడా ఎట్రోపీ అయిద్ది. అలానే మన లంగ్స్లో కానీ, స్ప్లీన్లో కానీ, కిడ్నీస్లో కానీ ఈ డీజనరేటివ్ చేంజెస్ అనేది మొదలవుతాయి. అలానే బ్రెయిన్ చూసినట్లయితే డెమెన్షియా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలానే చెవిలో కూడా మన లోపలి చెవిలో ఉన్న nerve fibres, blood vessels, supporting cells ఇవన్నీ కూడా మనకి ఏజ్తో పాటు డీజనరేట్ అవుతాయి అన్నమాట. ఎస్పెషలీ ఒబేసిటీ ఉన్నోళ్ళు, డయాబెటీస్ ఉన్నోళ్ళు, హైపర్ టెన్షన్ ఉన్నోళ్ళు, లిపిడ్స్ ఎక్కువ ఉన్నోళ్ళు ఈ డీజనరేషన్ అనేది ఇంకొంచెం ఎర్లీగా స్టార్ట్ అయిద్ది అనమాట. ఎవరికైతే ఈ డీజనరేటివ్ ప్రాబ్లం యాస్ ఉంటుందో వాళ్ళల్లో మన లోపల చెవిలో ఉన్న సెల్స్ అనేవి డీజనరేట్ అయ్యి మనకి వినికిడి తగ్గిద్ది అనమాట. ఇది సాధారణం. యూజువల్ కొంతమందికి అరవై సంవత్సరాల్లో కావచ్చు, కొంతమందికి డెబ్బై సంవత్సరాల్లో కావచ్చు, కొంతమందికి ఎనభై ఎనభై ఐదు సంవత్సరాల్లో కావచ్చు. సో ఈ మన బాడీలో ఉండే న్యాచురల్ డీజనరేషన్ ఏదైతే ఏజ్తో పాటు అయిద్దో ఆ డీజనరేషన్ నుంచి మనకి ఈ లోపల చెవిలో వినికిడి తగ్గిద్ది అనమాట. బేసిక్గా మన లోపల చెవులు ఏంటంటే బ్లడ్ వెజల్స్ అనేవి చాలా స్మాల్ వెజల్స్, దానికి క్రాస్ సర్క్యులేషన్ కూడా ఉండదు. అలా కాకుండా మనం మిగతా ఆర్గాన్ చూసామనుకోండి, హార్ట్ కానీ బ్రెయిన్ కానీ మల్టిపుల్ వెజల్స్ ఉంటాయి, అనాస్టమోస్ ఉంటే ఒకవైపు క్లోజ్ అయినా రెండో వైపు నుంచి బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది. కానీ మన లోపల చెవులో అట్టు ఉండదు. ఆ బ్లడ్ వెజల్స్ అనేవి టెర్మినల్ బ్లడ్ వెజల్స్, ఆ ఎండ్ బ్లడ్ వెజల్స్ క్లోజ్ అయినాయి అంటే ఆల్టర్నేటివ్ బ్లడ్ ఫ్లో ఉండదు. దానివల్ల మనకి ఆ వినికిడి తగ్గి అది రికవరీ అయ్యే ఛాన్స్ కూడా ఏజ్తో పాటు వచ్చింది తక్కువ ఉంటుంది అన్నమాట. సో మనకి ఏజ్తో పాటు బేసిక్గా డీజనరేషన్ నుంచి ఈ హీరింగ్ తగ్గుతుంది అన్నమాట.
Okay okay doctor.